హలో హాయ్ అందరికీ అండి, గుడ్ మార్నింగ్. చలి అయితే ఘోరంగా పెడుతుంది. నా స్వెటర్ అయితే ఉతకడంతో నా స్వెటర్ అయితే ఆరలేదు. మా ఆయన స్వెటర్ అయితే వేసుకోమన్నాడు, కానీ కొద్దిసేపు అలికేసి ఎవరికైతే వేసుకున్నా. ఇక ఇప్పుడైతే తీసేసిన, ఆయన వేసుకొని ఉన్నాడు. ఇక మా ఇద్దరు పాపలు ఇంకా లేసారు. ఇప్పుడైతే పాలొస్తుంది. మా ఆయన అయితే తీసుకురావడానికి వెళ్తున్నాడు, చూడండి. చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి.
గుడ్ మార్నింగ్. ఏం కనబడతలేదు.
అమ్మా ఈరోజు తొందరగానే లేచింది ఈమె. ఇగో
Good morning, good morning,
మా అపరిచితుడు.
good morning. ఛీ, ఇగో
సేమ్.
దోశ
పడుతుంది.
బస్. ఏ
అందరు ఫోటో తీస్తుంది కదా బిడ్డ.
పుల్లబాయ్.
సో అందరికైతే గుడ్ మార్నింగ్. మా పాప అయితే ఈరోజు తొందరగా లేచింది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అయితే ఈ మూడు ముప్పై మేక పిల్లలు ఉన్నాయి. మా తాతయ్య రెండు, ఇది మాదేమో ఒకటి తీసుకున్నాము. అంటే మా మేకల దగ్గర ఉండేది, ఇది తీసుకొచ్చాము ఇంటికి. మా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడైతే ఉంది ఒకటి, ఇక్కడైతే ఒకటి తీసుకొచ్చినాము. ఇది ఇవి రెండు అయితే మా తాతయ్యను, తాత ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మేత ఇస్తాడు. మేము కూడా మేత తీసుకోవడానికి వెళ్తాము. మా పాప అయితే వీటిని చూసుకుంటూ మంచిగా ఆడుకుంటుంది ఉంటుంది. పొద్దునైతే లేచింది ఈరోజు, చాలా తొందర లేచింది పాప అయితే. రోజు డైలీ లేట్ లేస్తుండే పండుకొని, ఈరోజు తొందర లేచింది కదా బేటా. హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎట్లా చూస్తుంది ఇప్పుడు. చైతుకు అయితే మా ఆవిడ స్నానం చేపిస్తుంది. సెవెన్ సెవెన్ ఓ క్లాక్ అవుతుంది ఇంత పొద్దు పొద్దున్న. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. మా చైతు స్నానం అయితే అయిపోయింది పాపం. ఎట్లా వస్తుంది చూడండి, పాపం అనిపిస్తుంది పొద్దు పొద్దున్న.
పాపం అనిపిస్తుంది ఆమె.
ఇంత పొద్దున స్నానం చేసింది పాపం.
పాపం అనిపిస్తుంది.
అసలు
స్కూల్కి పోవద్దా? స్కూల్కి పోవాలా కదా,
స్కూల్కి అయితే పోవాలా. మా ఆవిడైతే పొద్దున్న స్నానం చేపించింది. ఆమె తొందరగా ఏడు ఎనిమిది గంటలకే ఆటో వస్తుంది పాపం. చూడండి చాలా వణుకుతుంది, మాకు బాధ అనిపిస్తుంది కానీ తప్పదు ఇక పోవాల్సిందే, తప్పదు ఇక.
తప్పది.
ఆమె అయితే స్కూల్కి వెళ్ళాల్సిందే. అందుకోసమే పొద్దు పొద్దున్న ఈరోజు
ఈరోజు నో బ్యాగ్ డేనా? బ్యాగ్ డేనా?
బ్యాగ్ డేనే ఈరోజు అయితే ఏం మెసేజ్ పెట్టలేదు.
బ్యాగ్ డేనా? ఈరోజు అయితే స్పోర్ట్స్ డ్రెస్ ఇది, ఎల్లో కలర్ అన్నమాట.
కర్రీ అయితే పెట్టేసింది, చిక్కుడుకాయ కర్రీ మా ఆవిడ.
కలపాల ఒకసారి.
ఇది ఉప్మా పాపకైతే. చట్నీ చేసి ఇట్లా తింటుంది ఆమె అసలు.
ఇది వచ్చి క్యారెట్ ఉప్మా చేసిన
క్యారెట్ ఉప్మా చేసాము. సో మా ఆవిడ అయితే క్యారెట్ ఉప్మా చేసింది పాప కోసం అయితే.
ఆమె కోసం. ఇక కూర తొందరగా ఉడకదని క్యారెట్ ఉప్మా అయితే చేసేసిన.
ఇది
లంచ్ బాక్స్ కోసం అవి మీకు నిన్న చూపెట్టాను కదా, అవి గోరు చిక్కుడుకాయలు.
చిక్కుడుకాయ
టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది బాక్స్లో పెట్టేస్తాను కర్రీ. ఇదైతే ఇప్పుడు ఇక తిని పోతుంది ఆమె.
అయింది బెట్ట అయింది.
ఆమె చూడు,
ఏమీ అసలు ఆగుతలేదు. ఏమైంది చెప్పు నీకు, ఏమైంది? రేపు పొద్దున్న లేచిన ఈరోజు తొందర తొందర లేచింది మా
నిన్న నైట్ మొత్తం ఆమె ఎందుకు పడుకోలేదు.
ఇప్పుడు ఉన్నది మా ఆవిడ, ఇప్పుడు పొద్దు పొద్దున వచ్చింది.
బొట్టు బిళ్ళలు లేకుండా మా ఆయన్ని తెమ్మంటే తేలేదు, మా మరదళ్ళని తెమ్మంటే తెచ్చిన కానీ ఇటు అయితే తీసుకురాలేదు వాళ్ళు. అంజలి వాళ్ళు ఎటు పోయినరో ఏమో. ఇగో ఇప్పుడైతే కొన్నా, ఇక ప్రస్తుతానికి లేవు. ఆమె
ఇది క్యారెట్ కా క్యారెట్ ఉప్మా చేసింది. ప్లస్ ఇదైతే చిక్కుకాయ కర్రీ పెట్టేసింది. మా పాపనైతే ఇప్పుడు రెడీ చేస్తుంది. ఇక ఇక పాప చూడు ఇట్లా కూర్చున్నది పాపం. హాయ్ చెప్పు చైత్ర.
హాయ్.
Good morning.
మేమైతే పాలు గిల్లు తీసుకొచ్చినాము.
పాలు
ఈ షాప్ అయితే తెరిచినాము. ఇంకో షట్టర్ అయితే తెరిచేది ఉన్నది.
ఇక పాపనైతే రెడీ చేసేసిన. ఇప్పుడైతే తినబెడతాను. ఆమె అయితే కూర కలిపి తినబెట్టు అంటుంది. ఈమె అయితే గా
క్యారెట్ క్యారెట్.
నీకు కూడా నీకు కూడా ఆమె అయితే గాబరా గాబరా చేస్తుంది. కూర బంద్ చేసిందా ఒకసారి చూడు.
కనబడుతుంది ఇక్కడ నుంచి.
బంద్ చేసిన బంద్ చేసింది. కూర అయితే ఉడికింది. అన్నం ఇక చల్లార పెట్టేసిన. ఇక నీళ్ళు కొంచెం వేడి చేసి ఆమెకి వాటిల్లో పోసిస్తాడు మా ఆయన. నేను ఇక ఇవి తింటాంది, లేకుంటే తిననే తినది.
ఇది
ఈమెకైతే కూర ఇక చట్నీ చేయలే కదా ఏమో, కూర కలిపి అంటుంది. ఇక
ఏం కూర
క్యాప్సికమ్ కూర అదే కలుపమన్నది, చిక్కుడుకాయ కూర అద్దు అన్నది.
రాత్రి అది
డబ్బాలో పెట్టి ఉంచిన ఏమవుతుంది ఏమో ఇమ్మంటుంది ఆమెని. ఏమే
నేను ఇప్పుడే కూడా ఏమన్నా
ఏదో ఒకటి పెట్టిన ఇక కలుపుతలేను, ఇట్లానే తినబెడతాను. ఇగో క్యారెట్తో తినబెడతా, ఇగో చెల్లికి పెడతా మరి.
మంచిగా బిడా.
లేదట చూసినావా?
మంచిగుంది.
ఇగో
ఇది.
అయ్యో కడుగు.
చూడండి ముఖంగా అడుగుతా. షాప్లో అయితే చాలా బిజీ ఉండే ఈరోజు. ఇప్పుడైతే మా ఆవిడ కర్రీ చేసింది, సాయంత్రం అయిపోయింది. ప్లస్ ఏంటంటే మా పాప అయితే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, ఇక్కడ దగ్గరనే. సో మా అత్తమ్మ వచ్చింది అయితే మా చైత్ర అయితే మా అత్తమ్మతో వెళ్ళిపోయింది బ్యాగ్ తీసుకొని. హోంవర్క్ చేసుకుంటే డాడీ అని అటే తీసుకెళ్ళి బ్యాగ్ అయితే పట్టుకుని అటు వెళ్ళింది. మేము మధ్యాహ్నం కూడా వెళ్ళింది, రేపు సండే అని. సో మా చిన్న పాప అయితే ఇప్పుడు పడుకుంది. తను ఉయ్యాల అయితే పడుకుంది ఇప్పుడు. అసలు ఈ టైంలో పండుకోదు కానీ ఒక్కొక్కసారి పండుకుంటుంది. మధ్యాహ్నం పండుకోదు కాబట్టి ఇప్పుడైతే ఈరోజు అయితే పండుకుంది. మా ఆవిడైతే వంట ప్రిపేర్ చేస్తుంది. ఏం కర్రీ చేస్తుంది చిన్న?
టమాటా పప్పు, టమాటా పప్పు, పెసరపప్పు.
ఏం పప్పు? టమాటా పప్పు అంటాము.
సరే పెసరపప్పు
అన్నం పెట్టేసామా?
ఉడికింది ఆల్రెడీ. ఒక పది నిమిషాలు అయితే ఉడికిపోతుంది.
అంతేనా?
మా పాప అయితే పండుకున్నది. మా పెద్ద పా అమ్మ ఆయన ఆల్రెడీ చెప్పిండు కదా, మా పెద్ద పాప అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది రేపు సండే అని. ఇక మా చిన్న పాప అయితే ఈరోజు ఇప్పుడే పండుకున్నది, తర్వాత లేస్తుంది. ఇక మాకు భజనే.
నీకు ఉంటుంది భజన ఉంటుంది నీకు. ఇక నేనైతే ఆరామ్స్ పండుకుంటా, నీకు భజన ఉంటుందా?
నీ
ఉంటుందా?
నీ దగ్గరే ఉంటుంది అమ్మ, నా దగ్గర ఉంటుంది.
కొద్దిగా షాప్లో అయితే బాగా బిజీ ఉండే ఈరోజు, కొద్దిగా గిరాకీ ఎక్కువ ఉండే. సో దానివల్ల అయితే మేము వీడియోస్ అయితే మధ్యాహ్నం షూట్ చేయలేదు, అందుకోసం ఇప్పుడైతే షూట్ చేస్తున్నాము. మేము కొద్దిగా బిజీ ఉంటే అయితే వీడియో షూట్ చేయము, ఇట్లా క్యాజువల్ ఉన్నప్పుడైతే వీడియో షూట్ చేస్తాం ఫ్రెండ్స్. పొద్దున్న మాకు తిరుగుంటలేదు, ఎందుకంటే చాలా చలి పెడుతుంది. ఏంటంటే పొద్దున పాప అస్సలు సుధరాయిస్తలేదు, మొత్తం వీడియో షూట్ చేద్దామంటే వంటది కూడా. ఇప్పుడైతే మా ఆవిడ వంట చేస్తుంది, నేనైతే ఇక షాప్లో ఉన్నా. మీకు అందరికీ తెలిసి ఇదే షాప్ మాదైతే.
కొంచెం కరివేపాకు తీసుకురా.
నేను తీసుకురాను ఇప్పుడు కరివేపాకు. ఇక్కడ ఎక్కడ ఉంది కరివేపాకు?
వాళ్ళ ఇంట్లో ఉన్నది పోబొచ్చ రేణుక అక్క వాళ్ళ
ఎవరింట్లో? నేను అంత దూరం పోను ఇప్పుడు,
రెండు ఇల్లు దాటితే
నేను రాను. పోయి రాపో నువ్వే,
నేను పోవాలా?
ఉండని.
చూడండి ఫ్రెండ్స్.
ఏం చూడాలా? ఇగో నాన్న ఫోన్ చేస్తాను, నీ ఫోన్. ఇక వాళ్ళ నాన్న ఫోన్ చేసిండు ఇప్పుడు ఏమో తీసుకురమ్మంటాడు.
హలో,
చూడండి ఏమో తీసుకురమ్మని చెప్తాను. నేనైతే కరివేపాకు కోసం అయితే పోయేస్తా.
లేదు
ఇక మావిడ మళ్ళీ నా మీద అయితే అలుగుతుంది. సో కరివేపాకు అయితే తీసుకెళ్తా ఫ్రెండ్స్. అక్కడ రెండు ఇల్లులు అయితే ఉన్నాయి, ఆ రోడ్డు దాటి అవతల సైడ్ అయితే వెళ్ళాలి నేను ఊర్లోకి.
కాలే.
నా ఊర్లోకి వెళ్ళి అయితే కరివేపాకు తీసుకొస్తాను.